ఒకవేళ నాకు తప్పు ఆలోచన ఉన్నాయి అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తు పెట్టుకో ఒక్కడవతులోని బావిలో పోయడానికి ఇంకొక పడిపోతే దానికన్నా పెద్ద మురుకుడు ఎవడు ఉంటాడు నేను నా మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా

ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిగు రాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా మరి ఎప్పుడు అడుగుతాం ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షజయ్య కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను ఓ మేరీ విశ్వామిత్రుడు ఏంటి ఏంటి గో వయసు పోతుంది అవును మరి ఇట్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అది వయసు కూడా పోతుంది మరి ఏమైనా ఎవడు ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ టైం టు థింక్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటలి బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ యూనో స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ ఫీలింగ్ రన్ చేయాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను వద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहते हो तुम बताओ मुझे बताओ तुम्हारे तो मन में क्या चल रहा है कुछ तो बोलो इधे तो का <म्रें> నాలుగు నాలుగు రోజుల ముందు నాలుగు నాలుగు రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను చెప్పు